To BVR TV official మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. AP deputy CM Pavan Kalyan ప్రస్తుతం Maharashtra లో కాకరేపుతున్నారట. Maharashtra ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ పవన్ రోడ్ షో చేస్తే ఎంత జనం వస్తుందో అంతకంటే ఒకందుకు ఎక్కువే Maharashtra లో పవన్ కోసం రోడ్డుపైకి వచ్చారట జనం. పవన్ కోసం భారీ జనం ఆయన పాల్గొన్న ప్రచార సభల వద్ద రోడ్లపై కనిపించారు. ఆయన నటించిన సినిమాలు చూశామని, పాటలంటే ఇష్టమని Maharashtra ప్రజలే చెప్తున్నారు. అలాగే అక్కడి నివసించే పవన్ ఫ్యాన్స్ ఆయన పట్ల అభిమానం కోసం రోడ్లపై భారీగా చేరుకున్నారు. ప్రచార సభలు జరిగే ప్రాంతంలో గుమికూడారట. ఇలా పవన్ ఫ్యాన్స్ Maharashtra చేసిన హంగామాకు సంబంధించిన బోలెడు వీడియోలు నెట్టింట ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇకపోతే 2 రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఇప్పటికే డెగ్లూరులో, లాతూర్లో ప్రసంగించారు. అయితే పవన్ నాందేడ్లో ప్రసంగించినప్పుడు మరాఠీలో మాట్లాడారు. ఛత్రపతి శివాజీ మహారాజును, ఆయన తల్లి జిజియాబాయిని గుర్తు చేయడం ఇక్కడ విశేషం. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్, బాల్ ఠాకరే గారిని స్మరించుకున్నారు. pavan kalyan Maharashtra లో అక్కడి వాళ్ళలాగా పగిడి సైతం వేసుకున్నారు నెత్తి మీద. ఇక్కడ హైలైట్ ఏంటంటే అనేక చోట్ల పవన్ ఛత్రపతి శివాజీ మహారాజుల అనేక ఫ్లెక్సీలు వెలిసాయి. దీంతో పవన్ మౌనియా సనాతన ధర్మం గురించి ఆయన చేస్తున్న వ్యాఖ్యలతో ఆయన మళ్ళీ trending లో నిలిచిపోయారట. So good. ఇకపోతే నవంబర్ 17న చంద్రపూర్ జిల్లాలోని బల్లార్పూర్ సభలో, అదే రోజు సాయంత్రం పూణే కంటోన్మెంట్ నియోజకవర్గంలో పరిధిలో జరిగే రోడ్ షోలో పవన్ పాల్గొంటారు. అంటే ఈరోజు మొత్తం మీద పవన్ 5 సభలు, 3 రోడ్ షోల్లో పాల్గొనున్నారనే సమాచారం అందుతుంది. So good. So జనసేనానికి 2 తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా Maharashtra లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. Good, hats off.